హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ గ్రామ పంచాయతీల్లో ఆసరా పెన్షన్లు ఎన్ని వస్తున్నాయి, ఎవరెవరు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క పెన్షన్ ఐడి ఏంటిది అనే వివరాలు, అదేవిధంగా లిస్టులు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే దయచేసి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. మనకు మొట్టమొదటిగా మనకు లిస్టులు డౌన్లోడ్ చేసుకుంటే ఈ విధంగా మనకు డౌన్లోడ్ అవుతాయి. ఈ విధంగా డౌన్లోడ్ కావాలి అంటే ఫస్ట్ మనం మొబైల్లో కానీ డెస్క్టాప్లో కానీ ఆసరా అని టైప్ చేయండి. Aasara pension, Aasara pension అని టైప్ చేయగానే మనకు మొట్టమొదటిగా సర్చ్ పెన్షనర్ డీటెయిల్స్ అని వస్తుంది. ఈ సర్చ్ పెన్షనర్ డీటెయిల్స్లో క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒక సింగిల్ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్తో కానీ సదరం ఐడి అంటే వికలాంగుడి యొక్క సదరం ఐడితో కానీ సెర్చ్ చేస్తే ఈ విధంగా ఇక్కడ కొట్టి సెర్చ్ చేయవచ్చు. లేదా నాకు ఒక గ్రామ పంచాయతీ యొక్క లిస్టు మొత్తం కావాలి, లేదా ఆ గ్రామ పంచాయతీలో నాకు వారి యొక్క ఆధార్ నెంబర్ కానీ ఎస్కేఎస్ఐ ఐడి కానీ తెలియదు అనుకుంటే మాత్రం నేను చెప్పే పద్ధతిలో ఫాలోగా ఉండి. మొట్టమొదటిగా నేను ఒక డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఉదాహరణకు ఒక జిల్లాను సెలెక్ట్ చేసుకున్నాను. నేను దీంట్లో ఒక మండల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ మండల్లో ఒక పంచాయతీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ పంచాయతీలో ఒకళ్ళ పేరు కొడుతున్నాను, రాములు అని చెప్పేసి ఒకళ్ళ పేరు కొట్టాను. ఇక్కడ కింద హెడ్ ఆఫ్ the family ఏమీ అవసరం లేదు. సెర్చ్ అని కొట్టండి. ఇక్కడ సెర్చ్ అని కొట్టగానే మనకు లిస్ట్ వస్తుంది. ఈ మన జనగాంలో బచ్చన్నపేటలో బచ్చన్నపేట పంచాయతీలో రాములు అనే వ్యక్తి గల పేరు గల వాళ్ళు ఇంతమంది ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. వీరికి వీళ్ళ పేరు, వీళ్ళ పెన్షన్ ఐడి, వీళ్ళ ఎస్కేఎస్ ఐడి, వీళ్ళకు లాస్ట్ రిలీజ్డ్ మంత్ జూన్ 2024 అయింది, ఎంత అమౌంట్ అయింది అనేది కూడా చూపెడుతుంది. ఇది సింగిల్ పర్సనల్గా మీరు సెర్చ్ చేసి చూసుకోవచ్చు, పేరుతోని కూడా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. ఇంకా ఏ విధంగా చూసుకోవాలి అంటే మనకు ఒక గ్రామ పంచాయతీ యొక్క లేదా మండల్ యొక్క లిస్టు మొత్తం డౌన్లోడ్ కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి, మండల్ సెలెక్ట్ చేసుకోండి. మండల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పంచాయత్ దగ్గర ఏమి ఇయ్యకండి, పెన్షనర్ నేమ్ దగ్గర ఏమి ఇయ్యకండి, హెడ్ ఆఫ్ the family దగ్గర ఖాళీగా ఉంచి సెర్చ్ కొట్టండి. ఇక్కడ సెర్చ్ కొట్టగానే ఈ పెన్షనర్ డీటెయిల్స్ మొత్తం లిస్ట్ అనేది మనకు చూపెడుతుంది. అంటే ఆ మండలంలో అన్ని గ్రామ పంచాయతీల లిస్టు మొత్తం ఇక్కడ చూపెడుతుంది. ఇక్కడ కింద మీరు చూసుకోవచ్చు 1 2 3 4 5 ఇట్లా పేజెస్ ఉన్నాయి. ఈ పేజెస్లో మనకు లాస్ట్ 10 తర్వాత ఒక 3 డాట్స్ ఉన్నాయి. ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంకా పేజెస్ పెరుగుతూ ఉంటాయి. అంటే ఇది ఒక మండల్ డాటా కాబట్టి అన్ని గ్రామ పంచాయతీల యొక్క డాటా కనబడుతుంది కాబట్టి ఈ పేజెస్ ఎక్కువ ఉన్నాయి. లేదు నాకు సపరేట్ ఒక గ్రామ పంచాయతీ కావాలి అనుకుంటే ఉదాహరణకు నేను ఒక కొన్ని అనే గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పెన్షనర్ నేమ్ ఏమి ఇవ్వద్దు, అంటే మనకు జీపీ యొక్క మొత్తం గ్రామ పంచాయతీ పెన్షనర్ డాటా కావాలి కాబట్టి ఏమి ఇవ్వద్దు. ఇక్కడ సెర్చ్ అని కొట్టండి. ఇక్కడ సెర్చ్ అని కొట్టగానే మనకు లిస్ట్ అనేది మనకి ఇక్కడ ఇట్లా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనకు డిజేబుల్ పర్సన్, వీడియో ఫంక్షన్, పెన్షన్స్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కూడా పేజెస్ ఉన్నాయి మనకి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ పేజెస్లో 20 పేజెస్, నెక్స్ట్ ఈ పేజెస్ అంటే ఆ ఊర్లో అన్ని పెన్షన్లు ఉన్నాయి కాబట్టి మనకు ఈ విధంగా వస్తుంది. మనకు ఇది ఒక్కొక్కటి పేజీ కావాలనుకున్నా కూడా ఒక్కొక్క పేజీ కూడా మనం ప్రింట్ తీసుకొని వాడుకోవచ్చు. లేదా ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రావట్లేదు, ఎంతవరకు వస్తుంది. ఇక్కడ ఒక పెన్షన్ చూడండి, లాస్ట్ మంత్ అక్టోబర్ 2021న వచ్చింది. లాస్ట్ రిలీజ్డ్ అమౌంట్ 9,048 రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఇక్కడ 4,016 రూపాయలు ఉన్నాయి. ఈ విధంగా పెన్షనర్ డీటెయిల్స్, మీ గ్రామ పంచాయతీ యొక్క పెన్షనర్ డీటెయిల్స్ మరియు వేరే గ్రామ పంచాయతీల పెన్షనర్ డీటెయిల్స్, ఒకవేళ మీ పెన్షన్ అసలు ఉన్నదా, అమౌంట్ రిలీజ్ అయిందా లేదా తెలుసుకోవాలన్నా కూడా ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటూ okay, signing off. Thank you.